Welcome to GGLNews.
అంటే ఇక్కడ చెప్తే జగన్ గెలిపియాలి. బుట్టా రేణుకమ్మ గారి నాయకత్వం. ఎవరు గెలిపిలే? బుట్టా రేణుకమ్మ గారి నాయకత్వం చేసుకుందామా చెప్పండి.
ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న
పూలమాలతో సత్కరిస్తున్నారు యూసుఫ్ గారు. అలాగే నాలుగో వార్డు.
ఏ హక్కు మీకుంది. ఓటు వేశారు కాబట్టి ఇంటింటికి ఇప్పుడు ఎవరైతే టీడీపీ వాళ్ళు ఇంటింటికి వచ్చి ఏదో కార్యక్రమం చేస్తున్నారు కదా, ఆ కార్యక్రమంలో అడిగే హక్కు మీకు ఉంది కాబట్టి అడగండి. సంవత్సరం నుంచి మాకు రావాల్సిన బకాయిలు ఇవి, మాకు ఇంతమంది పిల్లలు ఉన్నారు, ఇన్ని డబ్బులు రావాలి మాకు, ఇంత మీరు ప్రామిస్ చేశారు కాబట్టి ఇన్ని లక్షలు మాకు రావాలి, ఇప్పుడు రెండవ సంవత్సరంలో మాకు ఇన్ని లక్షలు రావాలి అని మీరందరూ కూడా లెక్కలు వేసుకోండి. మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఎంతమంది 18 సంవత్సరాలు దాటిన పిల్లలు ఉన్నారు, ఎంతమంది నిరుద్యోగులు ఉన్నారు, ఎంతమంది రైతులు ఉన్నారు, ఎంతమంది చేనేతలు ఉన్నారు, మరి మీరందరూ కూడా ఎంతమంది మరి 50 ఏళ్ళు దాటి పెన్షన్ రావాల్సిన వాళ్ళు ఉన్నారు, ఇవన్నీ కూడా మీరు లెక్కలు వేసుకోండి. మీకు తెలుస్తుంది ఇంత డబ్బు మాకు ఇస్తామని మోసం చేశారు, మాకు హామీ ఇచ్చారు అని మీకే తెలుస్తుంది. ఇవన్నీ కూడా తప్పకుండా నిలదీయాలి. ఎందుకంటే ఏ రాజకీయ నాయకులైనా సరే మాట ఇచ్చిన తర్వాత ఓటు అనేది 5 సంవత్సరాలకి విలువ ఉండే ఓటు కాబట్టి ఆ 5 సంవత్సరాలకి మనం వాళ్ళని నమ్మి ఓటు వేస్తున్నాం కాబట్టి ఇవ్వాల్సిన బాధ్యత వాళ్ళకి ఉంది, అడిగే హక్కు మీకు ఉంది కాబట్టి ఇది తప్పకుండా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. మరి ఈ ప్రజల్లోకి మీరందరూ కూడా తెలుసుకొని ఎవరు ప్రజలకు అసలైన పరిపాలన అందిస్తారు, ఎవరు అసలైన సంక్షేమ పథకాలను తీసుకొని వస్తారు అని మీరందరూ కూడా ఆలోచించుకోవాలని నేను మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇంకా ఎలక్షన్స్ రావడానికి చాలా సమయం ఉంది, కానీ మీరు ఏదైతే మోసపోయారో ఆ మోసాన్ని మీరు తెలుసుకొని ఆ వచ్చే హక్కుని మీరు అడగాలనే ఉద్దేశంతోనే ఈరోజు మా అధినేత ysjaganmohanreddy గారు ఈ కార్యక్రమాన్ని తీసుకొని రావడం జరిగింది. కాబట్టి వీరందరూ కూడా తెలుసుకొని మళ్ళీ చైతన్యవంతులయ్యి మళ్ళీ వచ్చే ఎలక్షన్ సమయానికంతా కూడా మీరంతా చైతన్యవంతులు కావాలనేసి ఈ కార్యక్రమాన్ని తీసుకురావడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి ఇక్కడ ఏర్పాటు